హలో ఫ్రెండ్స్, నిన్న మా ఇంటికి ఒక పార్సల్ అయితే వచ్చేసింది. ఆ పార్సల్ ఆర్డర్ పెట్టింది నేనే, డబ్బులు కట్టింది నేనే. ఆ పార్సల్ ఏముంది అనేసి తెలుసు కూడా నాకు అనేసి నిన్న పార్సల్ వచ్చింది. కానీ చాలా బిజీగా ఉంటుంది. బిజీగా అంటే నాకు అర్జెంటుగా బ్లౌజులు వేరే వాళ్ళవి కుట్టేటివి ఉన్నాయి, వాళ్ళు అర్జెంటుగా ఇవ్వాలి అనేది చెప్పారు. అవును కదా, అంటే వాళ్ళు ఏం చెప్పారంటే డబ్బులు ఎంతైనా తీసుకోమ్మా, మాకు తొందరగా బ్లౌజులు ఇచ్చేసేయ్ అనేసి అన్నారు. డబ్బుల కోసం అయితే కాదు, కానీ డబ్బులు ఇచ్చేటోళ్ళని అయితే కనుక పోగొట్టుకోకూడదు. వాళ్ళు అంటే బ్లౌజులు తీసుకుని వెనకమ్మటే డబ్బులు ఇచ్చేటోళ్ళు. ఇంకొకటి ఏంటంటే మనం చెప్పినది డబ్బులు ఆహా ఇంతనమ్మా తగ్గించుకోమ్మా, ఒక ఇరవై తగ్గించుకో, ఒక పది తగ్గించుకో అనే వాళ్ళకన్నా చెప్పినంత ఇచ్చేసి కుట్టించుకునే వాళ్ళను పోగొట్టుకోకూడదు అనేసి సర్లే అక్క కుట్టిస్తాను అని చెప్పా. అది కాక వాళ్ళు ఫస్ట్ టైం మన దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత ఫస్ట్ ఒక బ్లౌజ్ కుట్టించుకున్నారు. కుట్టించుకొని అమ్మ బ్లౌజ్ భలే ఫిట్ అయిందమ్మా, కరెక్ట్గా వచ్చేసిందమ్మా, అన్ని బ్లౌజులు నువ్వే కుట్టేసేయి అనేసి అన్నారు. అని అంటే కనుక సర్లే అక్క అనేది చెప్పాను. ఒక పది రూపాయలు ఎక్కువనే తీసుకోమ్మా పర్లేదు, కానీ నాకు బ్లౌజులు అనేది పర్ఫెక్ట్గా ఫిట్ కావాలి అనేసి అన్నారు. అంటే కనుక సరే అక్క, నేను నార్మల్గా ఎలా కుడతానో అలాగనే కుడతాను, ఇంకా నేను కుట్టే విధానం నీకు పర్ఫెక్ట్గా ఫిట్ కావడం అనేది మీ బాడీని పట్టించుంటుంది అనేసి చెప్పేసాను. చెప్పేస్తాను ఇంకా అంటే ఇంకా సర్లేమ్మ బాగా వచ్చేసింది ఈ బ్లౌజ్, ఇంకా సేమ్ ఇలాగనే కుట్టేసేయి అనేసి అన్నారు. అని ఆ బ్లౌజులు ఉన్నాయి కదా అనేసి అయితే ఇంకా బాగా మూడు రోజుల నుంచి చాలా బిజీగా కుడుతున్నా. మామూలుగా అయితే నేను పొద్దున ఎనిమిది నుంచి పదకొండు పన్నెండు వరకు మాత్రమే కుడతాను. ఇప్పుడే ఇంకో కస్టమర్ వచ్చారు, అందుకే ఇలా చూస్తుంది. ఈ పక్కనే మా డోర్ ఉంది కాబట్టి ఏదో చెప్తున్నాను. ఇప్పుడే ఒక కస్టమర్ అనేది వచ్చేసారు, అందుకే ఇలా చూస్తుంది. చెప్తున్నాను కదా, ఎనిమిది నుంచి పన్నెండు వరకు అట్లనే కుడతాను. పన్నెండు గంటలకు లేసేసి మా పాపకు అనేది అన్నం చేయాలి. మధ్యాహ్నము ఇంటికి వస్తుంది, ఒంటి గంటకు వస్తుంది. మన పన్నెండు గంటలకు లేచి అన్నం చేశానంటే ఇంకా ఒంటి గంటకల్లా వంట అనేది పూర్తి అయిపోతుంది, ఇద్దరం తినేస్తాము. ఆ టైం లోపలనే కుట్టేసి ఇంకా ఎన్ని అంటే అన్ని, రెండు కుట్టగలిగితే రెండు కుడతా, లేకుంటే మూడు కుట్టగలిగితే మూడు కుడతాను, లేదంటే డ్రెస్ అయితే ఇంకా ఒకటే కుట్టేస్తాను. ఇలా అనేసి కుట్టుకొని పక్కన పెట్టేసుకుంటాను. అంటే పక్కన అంటే కనుక మిషన్ అనేది ఎత్తి పెట్టేస్తాను. మిషన్ ఎత్తి పెట్టేసిన తర్వాత మిషన్ ఎత్తి పెట్టేసి తర్వాత వంట చేసేసుకుంటాను. ఇంకా అక్కడితో పని అయిపోతుంది. ఇంకా ఏదన్నా పని ఉంటే కనుక ఒక మూడు గంటల వరకు చేసుకుంటాను. మూడు గంటలప్పుడు కరెక్ట్గా మూడుకు నిద్రపోతాను. నిద్రపోయేసి కరెక్ట్ నాలుగున్నరకు లేస్తాను. అంటే ఒక గంటన్నర సేపు అనేది బాగా నిద్రపోతాను. అంటే ప్రతిరోజు అది నా టైమింగు. అందుకే కొంచెం ఎంత ప్రెజర్ ఉన్నా పడుకున్నామంటే కనుక ఫ్రెష్ అయిపోతాం కదా అన్నట్టుగా అనేది ఆ టైంలో అనేది పడుకొని పోతాను. మా మా పాప మధ్యాహ్నం స్కూల్కి పోయి నాలుగున్నరకు వస్తుంది. కరెక్ట్గా నాలుగున్నరకు మా పాప వస్తానే కనుక నిద్ర లేసేస్తాను. ఇంకా తర్వాత హెమ్మింగు, కటింగు ఇవెల్లా మళ్ళీ ఉండనే ఉంటాయి. అలాంటిది ఈ మూడు రోజులలో నేను అస్సలు నాలుగు వరకు కుట్టాను మిషను. నాలుగు వరకు కుట్టేసి మళ్ళీ నాలుగు నుంచి కటింగు, మళ్ళా కటింగ్ అయిపోతానే మళ్ళీ హెమ్మింగు, హెమ్మింగ్ రాత్రి వచ్చేసి తొమ్మిదిన్నర పది అయితే అనేది ఈ మూడు రోజులు అనేది మొత్తానికైతే వాళ్ళ బ్లౌజులు మొత్తం అనేసి అంటే చాలా మటుకు ఇచ్చేసారు, ఎక్కువ మొత్తంలో ఇచ్చినారు. వాళ్ళ బ్లౌజులు మొత్తం అనేది అయిపోచేసేసాను వాళ్ళవైతే కనుక.
నిన్న కూడా బ్లౌజులు, నిన్నంటే వాళ్ళ బ్లౌజులు అయితే కనుక లేవు, కానీ హెమ్మింగ్ బ్లౌజులు ఒక పది ఉన్నాయి. ఆ హెమ్మింగ్ బ్లౌజులు చేసుకుంటా ఉంటిని. ఇంకా పార్సల్ వచ్చినాయి వెనకంటే ఏంది కరెక్ట్గా వచ్చిందా, నేను క్లాత్ అనేది డౌట్గా పెట్టాను. ఆ క్లాత్ ఏంది అనేది తెచ్చి చూపిస్తాను. ఈ క్లాత్ అండి. ఈ క్లాత్ అనేది చాలా డౌట్గా పెట్టాను. ఇది లైనింగ్ క్లాత్ టైప్లో వస్తుందా లేకుంటే కనుక మామూలుగానే వస్తుందా అనేది అయితే కనుక నాకైతే కనుక అస్సలు అర్థం కాలేదు. ఇంక ఏం చేయాలన్నా కూడా అర్థం కాలేదు. బాగా డబ్బులు అయితే కనుక రెండు వందల యాభై రూపాయలు పడిందండి. యాభై మూడు రూపాయలు అట్లా పడింది. నాలుగు మీటర్లు ఎట్లా వస్తుందో ఏమో అనుకున్నాను నేను. ఇదైతే కనుక వీడియో కోసం అనేసి కొన్నానండి క్లాత్. వీడియో కోసము మీకు తెలుసు కదా, నాకు మధుబాల అనేది ఛానల్ ఒకటి ఉంది అనేసి, టైలరింగ్కి సంబంధించినది. దానికోసం అయితే కనుక కొనుక్కున్నాను. దానికోసం కొన్ని ఇది ఒక మంచి డిజైన్ చేద్దామనేసి అనుకున్నానండి. అందుకోసం ఈ క్లాత్ ఎలా వస్తుందో, పతలాగా వస్తుందో ఏమో, అంటే ఫాయింట్ కుట్టాలి. ఫాయింట్కు లైనింగ్ వేసామంటే అసలు బాగోదండి. లైనింగ్ లేకుండానే కుట్టాలి. అప్పుడు ఫాయింట్ లైనింగ్ లేకుండా కుట్టాలి అంటే కనుక ఇది క్లాత్ అనేది మందం రావాలి. ఇది మందం వస్తుందా రాదా అని డౌట్గా ఉన్నది. అందుకోసం అనేసి నేను వచ్చిన వెనకంటే పరపరాని పీకేసాను. పీకేసిన తర్వాత మళ్ళీ అతికియడానికి అయితే, అంటే కవర్లో పెట్టడానికి అయితే రాలేదు. కవర్ ఇంతే ఉంది. ఇది ఎంత ఫుల్గా మర్చేసి పెట్టేశారు. ఇంకా మళ్ళీ ఏం దాన్ని అన్బాక్సింగ్ చేసి అంత ఏముందిలే అన్నట్టుగా మీకు చూపించడమే కదా అని నేను నేను ఏమేం చేశానని అన్నీ చెప్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, క్లాత్ అయితే ఇంకా బాగానే మందం వచ్చేసింది, కనిపించట్లేదు చూడండి, మందం అయితే వచ్చేసింది. ఇది షార్టింగ్ క్లాత్ ఏదో అంటారండి, నాకు క్లాత్ పేరు అంతగా తెలియదు. అందరూ అంటారు నువ్వు టైలర్ అయిపోయింది, అన్ని మోడల్స్ కుడతావు కానీ క్లాత్ పేరు తెలియదా అనేసి. పట్టించుకోనండి నేను, అందుకు ఏవి ఇంట్రెస్ట్ పెట్టను. ఇంకా ఈ క్లాత్ దీంతో అనేది మంచి డిజైన్ చేయాలనేసి అనుకున్నాను. ఆ డిజైన్ చేసిన తర్వాత మీకు కన్ఫామ్గా అయితే కనుక చూపిస్తాను ఎలా వచ్చింది ఏంది అనేసి. క్లాత్ అయితే కనుక మేలు అనిపించేసిందండి. ఇది వచ్చేసి నా నా నాలుగు మీటర్లు రెండు వందల అరవై అనుకోండి. ఇంకా అంటే యాభై ఆరు రూపాయలు యాభై మూడు రూపాయలు అట్లా పడింది. ఇంకా రెండు వందల అరవై అనుకోండి, అంటే నాలుగు మీటర్లు అంటే ఇంకా నాకు తెలిసినంతలో మేలు అనిపించేసింది. అంతా అరవై అట్లా పడినట్టుంది ఇది మీటరు, అదే అనుకుంటున్నాను. ఎక్కువ పడిందా నాకు డౌట్గా వస్తుంది ఇప్పుడు దీన్ని లెక్కచారం చేసుకుంటా ఉంటే కనుక డౌట్గా వస్తుంది. అందుకు నిజమేనా ఏమన్నా మీకు ఈ క్లాత్ ఎంత పడుతుంది బయట అనేది, అంటే క్లాత్ని పట్టించి రేట్స్ ఉన్నాయి అనేసి అనుకుంటా నేను. మ్యాచింగ్ సెంటర్లో ఒకసారి అడిగాను. ఇలాంటి క్లాత్ అనేది మ్యాచింగ్ సెంటర్లో కొనలేదండి. ఎందుకంటే నెట్ క్లాత్ మనము చాలా మటుకు కుట్టము, అసలు చాలా మటుకు అసలు కుట్టము. ఇదే అండి పార్సల్ది నా చేసిన పని.